T twenty news కి స్వాగతం. నేను ప్రియ. వికారాబాద్ జిల్లా దళిత అధికారి వికారాబాద్ DE సంజీవిని అవమానించిన SE లీలావతి వికారాబాద్ DE కార్యాలయంలో అంబేద్కర్ ఫోటోను తొలగించు అని బెదిరించినపై అధికారులు ఒక దళిత ఉద్యోగి కాబట్టి అతనిపై ఎన్ని ఆరోపణలు చేస్తున్నారని విద్యుత్ కాంట్రాక్టర్లు మరియు విద్యుత్ సిబ్బంది ఆరోపణ.
ఈరోజు ఈరోజు సూపరింటెండింగ్ ఇంజనీర్ ఆఫీసు నూతన భవనము ఓపెనింగ్ జరిగింది.
గట్టిగా.
అయితే దురదృష్టకరం ఏమిటంటే మొట్టమొదటి రోజు ఈరోజే భవనం ఓపెన్ అయిన రోజే శంకు శంకుస్థాపన జరిగిన రోజు, ఈరోజు ఓపెనింగ్ అయిన రోజు మా డి గారు మొట్టమొదటి నుంచి శంకుస్థాపన నుండి ఈరోజు బిల్డింగ్ మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయి ఇనాగరేషన్ అయ్యే టైంకు ఆయన అప్పటి నుంచి ముందు నుంచి ఇప్పటి వరకు కష్టపడి ముందుండి పని చే చేయించిండు. అయితే అతను అతనికి దొరికిన ప్రతిఫలం ఏంటంటే నినాక ముందు వచ్చిన వాళ్ళ పేర్లు అందరివి అందులో చేర్చారు, శిలాఫలకం పైన చేర్చారు. మొదటి నుంచి కష్టపడి బోర్ పాయింట్ కాడ నుంచి సారే బోర్ పాయింట్ చూసి బోర్ వేయించిండు, లైన్లు షిఫ్టింగ్ చేయించిండు. ఇక్కడంతా చెట్లు చెట్టు చేమ గుట్టలు పుట్టలు అన్నీ క్లీన్ చేయించి వాళ్ళ చేతికి ఇస్తే వాళ్ళు ఈరోజు బిల్డింగ్ కట్టిర్రు. అయితే కట్టిన వాళ్ళు కూడా పోయారు. జయరాజ్ సార్ ఎస్సీ గారు ఉండే, తర్వాత సంజీవ్ రెడ్డి సార్ ఎస్సీ గారు ఉండే, వాళ్ళు వేరు. ఈరోజు మా మేడం వచ్చారు, లీలావతి మేడం వచ్చారు, ఎస్సీ గారు, డి టెక్నికల్ గారు వచ్చారు. ఇక మరి ఫస్ట్ నుంచి పనిచేసిన ఏడీ గారు డి గారిది శిలాఫలకంలో పేరు చేర్చలేదు. మాకు చాలా ఆవేశంగా ఉంది. ఎందుకంటే నిన్న రాత్రి చూసుకుంటే శిలాఫలకం వచ్చినట్టు మోడల్లో పేరుంది, కానీ మా ఈరోజు అక్కడ శిలాఫలకం ఈరోజు బిగించే వరకల్లా పేరు లేదు.
పెట్టిన పలకంలో
ఇది కావాలని కుట్రతోటి ఎవరో పై అధికారులు చేసిన కుట్రలాగా భావిస్తున్నాము. వీరిపైన చర్య తీసుకోవాలని మా కాంట్రాక్టర్ల తరఫున, మా తోటి సోదరుల తరఫున నేను
Department all staff,
department.
అందరి తరఫున కోరుతున్నాను, అందరి తరఫున కోరుతున్నాను.
all organisations, unions.
నాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఉన్నదని అనుకున్నాను పేరు. చివరిగా మార్నింగ్ చూస్తే పేరు లేదు.
ఎవరు తీసినారు సార్?
ఎస్సీ ఆఫీస్ వాళ్ళు, ఎస్సీ ఆఫీస్లో వాళ్ళు, ఎస్సీ గారు, పై పై అధికారులు.
పై అధికారి పై అధికారి.
మీ పోస్ట్ ఏంటి sir?
D
D
ఏ operation.
D operation.
D okay, thank you sir.